హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఈరోజు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చిన న్యూస్ అన్ని గమనిస్తే రాష్ట్ర వ్యాప్తంగా అమెరికా నుంచి, రాజకీయంగా అమెరికా నుంచి ఇక్కడ ఆంధ్ర వరకు అంతటా కలకలం రేపిన వార్తగా కాంట్రాక్ట్ల కోసం అదానీ లంచాలు అనే ఆ శీర్షికన వచ్చిన దాని మీదనే టోటల్గా అన్ని పత్రికలు కూడా బ్యానర్ ఐటమ్స్ చేసుకునే ఒక సాక్షి మినహాయించి, సాక్షిలో అసలు ఆ వార్త ఆ ఊసే లేకుండా వేరే స్టోరీతో కవర్ చేసేసుకుంది. అది కాకుండా ఈనాడు, ఆంధ్రజ్యోతి, వెలుగు, వాస్తవం పత్రిక అన్నింటిలో కూడా ఇది బ్యానర్ ఐటమ్గా ఉంది. కాంట్రాక్ట్ల కోసం అదానీ లంచాలు, 5 రాష్ట్రాల్లో రూపాయలు 2,200 కోట్ల ముడుపులు, ఏపీలోనే రూపాయలు 1,750 కోట్లు, 2021 నుంచి 2023 మధ్య నడిచిన భాగోతం, న్యూయార్క్ కోర్టులో క్రిమినల్ కేసు, గౌతమ్ అదానీ, ఆయన మేనల్లుడు, మరో ఆరుగురిపై అరెస్టు వారెంటు, అమెరికన్ పెట్టుబడిదారులను మోసం చేశారని ఆరోపణలు, దేశంలో రాజకీయ దుమారం, నిరాధార ఆరోపణలన్న అదానీ గ్రూప్. ఈ శీర్షికన వెలుగులో బ్యానర్ ఐటాన్ని మనం చూడొచ్చు. పారిశ్రామిక దిగ్గజం అదానీ గ్రూప్ అధినేత గౌతమ్ అదానీపై అమెరికాలోని న్యూయార్క్ కోర్టులో క్రిమినల్ కేసు ఫైల్ అయింది. గౌతమ్ అదానీ, ఆయన మేనల్లుడు సాగర్ అదానీతో పాటు మరో ఆరుగురిపై కోర్టు అరెస్టు వారెంట్లు జారీ చేసింది. సోలార్ పవర్ కాంట్రాక్టులు పొందడం కోసం ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, తమిళనాడు, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాలకు చెందిన గుర్తు తెలియని అధికారులు, వ్యక్తులకు రూపాయలు 2,200 కోట్ల లంచాలు ఇచ్చారని కోర్టులో అభియోగాలు నమోదయ్యాయి. అమెరికన్ పెట్టుబడిదారులను మోసం చేసి సేకరించిన ఫండ్స్తోనే ఈ ముడుపులు చెల్లించారని ఆరోపణలు వచ్చాయి. అదేవిధంగా కెనడా కంపెనీతో కలిసి విచారణకు అడ్డుకునేందుకు కుట్ర చేశారని మరో కేసు కూడా ఫైల్ అయింది. ఈ లంచాల్లో ఏకంగా 1,750 కోట్లు 2021 నుంచి 2023 మధ్య ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని ఆఫీసర్లు, వ్యక్తులకు ఇచ్చినట్లు బయటకు వచ్చింది. ఆ టైంలో ఏపీలో జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నారు అనే దాని మీద ఇగో ఈ కేసు వచ్చింది. తర్వాత ఇక ఇది దీనిపైన రాహుల్ కూడా స్పందించారు. ఎమ్మెల్సీ కవిత రాహుల్ స్పందిస్తూ అరెస్టు చేయాల్సింది, అమెరికా భారత్ చట్టాలను అదాని ఉల్లంఘించిండు, ఆయనను మోడీ కాపాడుతున్నాడు, తాజా ఆరోపణలపై జేపీసీ విచారణ చేపట్టాలి, సెబీ చీఫ్ పైన ఎంక్వైరీ జరిపించాలని డిమాండ్ చేశాడు రాహుల్ గాంధీ. ఇది బ్యానర్ ఐటమ్గా చూడొచ్చు. ఇదే వార్తని ఈనాడులో చూసుకుంటే ఈనాడు కూడా టాప్ ప్రయారిటీ ఇచ్చి ఇక్కడ వైపు అదాని, గౌతమ్ అదాని, తర్వాత జగన్ ఫోటోలు పెట్టేసి డైరెక్ట్గా జగన్ అదాని లంచం, జగన్కు అదాని లంచం రూపాయలు 1,750 కోట్లు, సెకీతో సౌర విద్యుత్ ఒప్పందాల్లో ముట్టజెప్పిన వైనం డైరెక్ట్ దాంట్లో వెలుగులో అధికారులకు ఇచ్చినట్టుగా రాస్తే, ఇక జగన్ ఇక అప్పుడున్న ఏపీ సీఎంగా జగన్ కాబట్టి జగనే తీసుకున్నాడు అన్నట్టుగా డైరెక్ట్గా డిక్లేర్ చేసేసారు. జగన్తో గౌతమ్ అదానీ పలుమార్లు భేటీ, ఆ తర్వాతే ఒప్పందాలకు ముందుకొచ్చిన విద్యుత్ పంపిణీ సంస్థలు, విచారణ జరిపి నిర్ధారించిన FBI. Gautam Adani, Sagar Adani సహా 8 మందిపై అమెరికాలో కేసు. అదానీ సాగర్ అదానీపై అరెస్ట్ వారెంట్ల జారీ. అగ్రరాజ్యం నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు పెను ప్రకంపనలు అని దీంట్లో వార్త, ఈ వార్త ప్రధానంగా వచ్చింది. దీంట్లో మళ్ళీ the follow-up story లాగా స్టాక్ మార్కెట్ను ముంచేసిన అదానీ షేర్లు అని ఒక సపరేట్ ఐటమ్ ఈనాడులో చూడొచ్చు. రూపాయలు 5.27 లక్షల కోట్ల మదుపర్ల సంపద ఆవిరి అనేది ఒక దీనికి సంబంధించిన ఫాలోఅప్ స్టోరీ. తర్వాత అదానీని జైలుకు పంపాలి రాహుల్ గాంధీ, అంతర్జాతీయ స్థాయికి జగన్ అవినీతి అని ఇంకో వార్త. అన్ని నిరాధారణ ఆరోపణలు అదానీ గ్రూప్ ప్రకటన అని ఒక చిన్న వార్తలన్నీ కూడా చూడొచ్చు దీంట్లో. ఇదే ప్రధాన వార్తగా చూడొచ్చు. ఇంకా వేరే వార్తలు పెద్దగా ప్రయారిటీ ఇష్యూస్గా ఇవ్వలేదు, దీన్ని హైలైట్ చేసుకున్నాయి. ఇక ఇదే వార్తని మనం ఆంధ్ర జ్యోతిలో చూస్తే బ్యానర్ ఐటంగా దాదాపుగా హాఫ్ పేజీకి పైగా ఇచ్చిన వార్తలో జగన్ అదానీ లంచాల కహాని అని హెడ్డింగ్ పెట్టారు. దీనికి ఇద్దరు ఫోటోలు పెట్టేసి అమెరికా బయటపెట్టిన అక్రమ బంధం, జగన్కు రూపాయలు 1750 కోట్లు ముడుపులు, ఈ ఆరోపణలు పూర్తిగా నిరాధారమని కింద చిన్నగా ఇస్తూనే ఇది పెద్ద వార్తగా ఇచ్చి ఇక్కడ సైడ్ కూడా న్యూస్ రీల్ లాగా రూపాయలు 2.24 లక్షల కోట్లు ఫట్, అదాని గ్రూప్ లంచాలు ఇవ్వజూపిందని అమెరికా చేసిన అభియోగాలతో గౌతమ్ అదానికి చెందిన సంస్థల షేర్ల విలువలు భారీగా పతనమయ్యాయి. అదానీ సంస్థల షేర్ల విలువ రూపాయలు 2.24 లక్షల కోట్ల మేర ఆవిరైందని ఒక సపరేటు కాలం వార్త దీంట్లో ఆంధ్రజ్యోతిలో మనం చూడొచ్చు. తర్వాత దీంట్లోనే అమెరికాతో అట్లుంటుంది అని ఒక దానికి సంబంధించిన ఫాలోఅప్ లాగా జ్యోతిలో ఆంధ్రాలో లంచం ఇస్తే అగ్రరాజ్యంలో కేసు, ఆ దేశంలో లింకున్న విదేశీ కంపెనీ పైన కొరడా, ఎక్కడా లంచాలు ఇచ్చినా కేసులు చర్యలు కఠినంగా ఫారిన్ కరప్ట్ ప్రాక్టీసెస్ చట్టం అని ఒకటి ఇచ్చారు. తర్వాత అదాని అరెస్ట్ చేయాలి అంటూ అదానీని భారత్ అమెరికా చట్టాలను ఉల్లంఘించారు, సీఎంలను అరెస్ట్ చేసి అదానీని వదిలేస్తారా, మోదాని నెట్వర్క్నంతా బయటకు ఈడుస్తాం, అందుకు తొలి ఉదాహరణ మాధబీ బుచ్, పార్లమెంట్లో ప్రస్తావిస్తాం, జేపీసీ వేయాలి, లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ మాట్లాడింది. మూసీలో అదాని వాటా ఎంత అని కేటీఆర్ మాట్లాడింది కూడా ఇక్కడ దీంట్లో పెట్టారు. మూసీలో అదాని వాటా ఎంత, దానికి మూసీకి లింక్ చేస్తూ కేటీఆర్ మాట్లాడిన ఉదంతం ఒకటి పెట్టారు. అదానికి ఒకటి ఆడబిడ్డకు న్యాయమని కవిత తన గోడు వెళ్ళబోసుకున్న దాన్ని కూడా ఈ అదాని ఇష్యూతో లింక్ చేసి మాట్లాడిన మాటల్ని కూడా చిన్నగా ఒక డెక్ వార్తగా ఆంధ్రజ్యోతిలో ఇచ్చారు. లోపల వార్త కవర్ చేశారు. 4 రాష్ట్రాల్లో అధికారంలో లేం, నాడు ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్, తమిళనాట డిఎంకే, అదాని లంచాలకు కాంగ్రెసే జవాబు ఇవ్వాలి, మోదీ ప్రతిష్ట దెబ్బతీయడమే రాహుల్ లక్ష్యం, 2002 నుంచి నిరాధార ఆరోపణలని బీజేపీ దీని మీద ఖండిస్తూ వచ్చిన వార్త కూడా దీంట్లో స్పెషల్గా ఆంధ్రజ్యోతిలో పెట్టారు. వేరే దాంట్లో రాలేదు, దీంట్లో పెట్టారు. అయితే ఇంకా ఈ వార్తతో పాటు లగచర్లకు సంబంధించి లగచర్ల కేసు కేసీఆర్ 10 కోట్లు ఇచ్చారు అనే ఒక వార్త, ఒక ఆసక్తికరమైన వార్త. తమ వెనుక కేసీఆర్, కేటీఆర్ ఉన్నారని నిందితులు ధీమాగా చెప్పారు. హైదరాబాద్ వాసి సురేష్ను కలెక్టర్ హత్యకు నరేందర్ రెడ్డి పంపారు. చర్చ లేకుండా దాడి, హత్యకు కుట్రే. తొలిసారి కేసీఆర్, కేటీఆర్ పేర్లను ప్రస్తావించిన రాష్ట్ర ప్రభుత్వం నరేందర్ రెడ్డి రెచ్చగొట్టే ప్రసంగాల పెన్డ్రైవ్ హైకోర్టుకు అందజేత అని హైకోర్టుకు ఇచ్చిన దాంట్లో తొలిసారి కేసీఆర్, కేటీఆర్ పేర్లను కూడా ఈ లగచర్ల ఇష్యూలో ప్రస్తావించినట్టుగా ఒక వార్త వచ్చింది. లగచర్ల కేసులో రాష్ట్ర ప్రభుత్వం తొలిసారి అధికారికంగా మాజీ CM KCR, BRS working president KTR హస్తముందని పేర్కొంది. ఈ కేసును ఎదుర్కొనేందుకు కేసీఆర్ రూపాయలు 10 కోట్లు విడుదల చేశారని వెల్లడించింది. ఈ మేరకు హైకోర్టుకు వివరాలను, సాక్ష్యాలను అందజేసింది. కొడంగల్ కోర్టు జారీ చేసిన రిమాండ్ ఆదేశాలను కొట్టివేయాలంటూ లగచర్ల కేసులో A1గా ఉన్న పట్టు నరేందర్ రెడ్డి దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై జస్టిస్ కె లక్ష్మణ్ ధర్మాసనం గురువారం విచారణ కొనసాగించింది. ఈ సందర్భంగా ఇదంతా డిస్కషన్ జరిగిందని ఒక వార్త దీంట్లో మనం ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. ఆ తర్వాత ఇంకా సాక్షిలోనైతే దీనికి సంబంధించిన ఊసే లేదు. వాళ్ళు పెట్టిన బ్యానర్ స్టోరీ మిల్లర్లపై ఉక్కుపాదం అంటూ బ్యానర్ స్టోరీ చేసుకున్నారు సందర్భం లేకుండా. ఊరంతా ఒక దారి అయితే ఉలిపికట్టేదో దారి అన్నట్టుగా ఇక సాక్షి టోటల్గా అసలు ఆ ప్రస్తావన అదానీ లంచావతారానికి సంబంధించిన ఆ కేసు, అరెస్ట్ వారెంట్లకు సంబంధించిన వార్తనే లేకుండా కేవలం మిల్లర్లపై ఉక్కుపాదం, ధాన్యం మిల్లింగ్ చేయబోమంటే కుదరదని స్పష్టం చేసిన సర్కార్ అంటూ ఆ వార్తనిచ్చేసింది. ఇక సాక్షిలో ఇంతవరకే దీన్ని మనం చెప్పుకోవచ్చు. పెద్ద వార్తలు కూడా వేరే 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 పొలిటికల్, స్టేట్ పొలిటికల్ వార్తలకు వాటికే ప్రాధాన్యత ఇచ్చింది తప్ప అదానికి సంబంధించిన వార్తలు కూడా ఏమీ దీంట్లో ఇవ్వలేదు. ఇవి ప్రధాన వార్తలుగా మనకు కనబడుతున్నాయి. అదాని లంచావతారం అనేది దీనిపైన దేశవ్యాప్తంగా దుమారం రేగింది.
అయితే ఇక్కడ వెలుగులో జగన్కు సంబంధించిన ప్రస్తావన తీయకపోవడం ఒక ఆసక్తికరమైన విషయం. అంటే ఏపీకి ఇలా ముడుపులు ముట్టాయి అని చెప్పేసి లోపల వార్త అండర్ కవర్ చేశారు తప్ప, లోపల అంతర్లీనంగా రాశారే తప్ప ఎక్కడ కూడా జగన్ ప్రస్తావన, పేరు, ఫోటో వాళ్ళే వెలుగులో. ఒక ఈనాడులో మాత్రం, ఈనాడులో మంచిగా తను పెద్దగా జగన్ ఫోటో పెట్టుకొని జగన్ టైటిలే వచ్చేటట్టుగా జగన్కు అదానీ లంచం అని వాళ్ళ ఒక కసిదీరా పెట్టుకున్న ఒక టైటిల్ మనం చూడొచ్చు ఈనాడులో చూడొచ్చు. తర్వాత ఆంధ్రజ్యోతిలో కూడా తన పేజీలో మన జగన్ ఫోటో పెట్టుకొని అక్కడ కూడా జగన్ అదాని లంచాల కహాని అంటూ ఇంకా దొరికింది ఛాన్స్ అన్నట్టుగానే పెద్ద వార్త ఒకటి బాగా పెద్దగా పెట్టేశారు దీంట్లో. ఇది వెలుగులో లేదు. తర్వాత సాక్షిలో అయితే మొత్తమే రాయలేదు. ఇంక వాస్తవంలో కూడా దీన్ని ప్రధాన బ్యానర్ ఐటమ్గా చేశారు. ఇవి ఈరోజు ప్రధానమైన వార్తలుగా మనం చెప్పుకోవచ్చు.